Hi friends, welcome to my channel. A P రైతులకు సంక్రాంతి కానుకగా రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయనున్నారు. సో మనకు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించడం జరిగింది. రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి సంక్రాంతి కానుకగా రెండు పథకాలకు సంబంధించిన నిధులైతే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మొదటి పథకం చూసుకున్నట్లయితే కనుక ఏపీ రైతులకు కేంద్ర ప్రభుత్వము పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అయితే కనుక ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ ఆరు వేల రూపాయలను కూడా మూడు విడతల్లో జమ చేస్తుంది సంవత్సరానికి. అందులో భాగంగానే మనకు మే నెలలో రెండు వేల రూపాయలు, అక్టోబర్ నెలలో రెండు వేల రూపాయలు, ఇక జనవరి నెలలో రెండు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఇప్పటికి చూసుకుంటే పద్దెనిమిది విడతల డబ్బులు అయితే జమ చేసింది. ఇక పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక ఈ సంక్రాంతి కానుకగా రెండు వేల రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయితే చేయనున్నారనమాట. మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇదివరకు ఎవరెవరు అర్హులై ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు డబ్బులు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకొని ఉండాలి. అదేవిధంగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు ఈకేవైసీ అనేది అయితే కంప్లీట్ చేసుకొని ఉండాలన్నమాట. ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. ఇక రెండోది చూసుకున్నట్లయితే కనుక ఏపీలో ముఖ్యంగా రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతులకు డబ్బులు జమ చేసేలా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుందన్నమాట. అయితే కొంతమంది రైతులకు ఆరేడు గంటల్లోనే నమ్మ నగదు అయితే కనుక జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే తెలు తెలిపింది. ఇక ధాన్యం మిల్లుల్లో దిగుమతి చేయగనక అక్కడక్కడి చెల్లింపులు చేయాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారనమాట. ఇదొక ముఖ్యమైన అప్డేట్. ఇక తర్వాత చూసుకుంటే ఏపీలో ముఖ్యంగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తామని అయితే చెప్పారు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు అందజేస్తామని, విడతల వారీగా జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఈ యొక్క సంక్రాంతికి అయితే ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు, గైడ్ లైన్స్ అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అంటే ఎవరెవరు రైతులు అర్హులవుతారు, సో ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనేది అయితే కనుక మనకు దానికి సంబంధించిన గైడ్ లైన్స్ అయితే విడుదల చేసే అవకాశం ఉంది. అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరెవరు రైతులు అర్హులై ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులైతే అవడం జరుగుతుంది. సో ఇరవై వేల రూపాయలను మనకు విడతల వారీగా జమ చేస్తారు. సో ఎన్ని విడతల్లో జమ చేస్తారనేది ఇంకా క్లారిటీ అయితే లేదనమాట. సో త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే విడుదలైతే చేయనున్నారు. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక. సో ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.